Welcome to Ramoj TV.
అనంతలో veterans cricket association ఆధ్వర్యంలో ఉద్యోగులకు ప్రత్యేకంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని, ఉద్యోగుల ఐక్యమత్యానికి ఇటువంటి క్రీడా పోటీలు ఉపయోగపడతాయని, ఉద్యోగులందరినీ ఒక వేదిక మీదకు తీసుకురావడం ఒక శుభ పరిణామమని, అన్ని డిపార్ట్మెంట్లు ఇందులో పాల్గొనడం వారి ఆరోగ్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయని అనంతపురం డిఆర్ఓ మాలోల అన్నారు. ఉద్యోగుల కోసం ఇటువంటి ప్రత్యేక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహణకు మచ్చ రామలింగారెడ్డి చేస్తున్న కృషి ఎందరికో స్ఫూర్తినిస్తుందని డిఆర్ఓ మాలోల అన్నారు. మచ్చ రామలింగారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఉద్యోగస్తులందరినీ ఒక వేదిక మీదకు తీసుకొచ్చి క్రికెట్ స్ఫూర్తిని నింపాలనే లక్ష్యంతో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, ఇందులో మొత్తం 20 ఎంప్లాయీస్ క్రికెట్ జట్టులు ఆడుతున్నాయని, ఈ నెల 24 నుంచి 2 నెలల పాటు టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
ఎన్నో ఏళ్ల నుంచి మీరందరూ వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫాదర్ ఫెర్రర్ ఎంప్లాయీస్ క్రికెట్ tournament 20వ సంవత్సరం వరుసగా అనంతపురంలో నిర్వహించడం జరుగుతుంది 24వ తారీఖు నుంచి. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు మన అనంతపురం డిఆర్ఓ గారు మాలోల సార్ చేతుల మీదుగా మన లోగోని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు, అంటే ఉమ్మడి జిల్లాలో సార్ 20 ఎంప్లాయీస్ టోర్నమెంట్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. RTC, railways, police, irrigation, judicial department, అన్ని కోఆపరేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి సార్. ఓన్లీ సాటర్డే, సండే మాత్రమే, హాలిడేస్ రోజుల్లో మాత్రమే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. జిల్లా యంత్రాంగం తరఫున ఈ కార్యక్రమానికి సహకారం అందించమని వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ తరఫున కోరుతూ, ఇది ఇనాగ్రేషన్ చేసినందుకు ఈ రోజులో మన డిఆర్ఓ మాలోల సార్కి మన వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ ఎంప్లాయీస్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన డిఆర్ఓ గారు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
Thank you మచ్చ రామలింగారెడ్డి గారు. ఏం లేదు, ఈరోజు మనకు మిత్రులు, అదేవిధంగా వెటరన్ క్రికెట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులైనటువంటి మచ్చ రామలింగేశ్వర రెడ్డి గారు నా దగ్గరికి వచ్చారు. ఇంకా ప్రతి సంవత్సరం వీరు విన్సెంట్ ఫెర్రర్ ఉద్యోగుల క్రికెట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నేను కూడా ప్రీవియస్గా ఆర్డీఓగా ఉన్నప్పుడు కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా నా ద్వారా ఈ లోగోను ఆవిష్కరించడానికి ఆవిష్కరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఆట అనేది చాలా ముఖ్యం. మనము ఇటీవల 2021 ప్రాంతంలో కోవిడ్ రావడం జరిగింది. ఫిట్టెస్ట్ మాత్రమే సర్వైవ్ అవుతారనే దానికి అది నిదర్శనం. మళ్ళీ మనం ఫిట్టెస్ట్గా చేసుకోవాల్సి ఉంటే ఖచ్చితంగా ఆటలు అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా దాదాపు 40 సంవత్సరాల నుంచి ఆటల్లో ఉన్నాను. ఇప్పుడు కూడా 2 గంటలు ఖచ్చితంగా టెన్నిస్ ఆడుతూ ఉన్నాను, లాన్ టెన్నిస్. అదేవిధంగా మిగతా అన్ని గేమ్స్లో కూడా ప్రవేశం ఉంది. ఎక్కడ 58 సంవత్సరాల్లో కూడా అన్ని గేమ్స్ ఆడేదానికి ఇప్పుడు కూడా నేను యువకుడిలాగా ఉన్నామంటే కారణం ఈ విధంగా మనం అందరం కూడా ప్రతిరోజు ఆడుతూ ఉండాలి, ఫిట్గా కూడా ఉండాలి. అందరినీ కోరేది ఉంటే అందరూ ఉద్యోగస్తులు ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొని ముఖ్యంగా స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాల్సిన అవసరం ఉంది. ఎంపైర్లు చెప్పిన మాటలు అందరం కూడా మనం గౌరవించి తప్పకుండా ఒక మంచి వాతావరణంలో అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ముఖ్యంగా లీడర్షిప్ క్వాలిటీ కూడా మనకు పెరుగుతుంది. అదేవిధంగా అందరం కలిసి ఎలా పనిచేయాలనేది, ఒక గెలుపు కోసం కృషి చేయాలనేది కూడా దీంట్లో మనకు నేర్పుతుంది. కాబట్టి ఇది ఒక మంచి వాతావరణంలో, ముఖ్యంగా ఆర్డిటి స్టేడియంలో విన్సెంట్ ఫెర్రర్ గారు వారి యొక్క ఆర్డిటి సహకారంతో జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇది సక్సెస్ కావాలని చెప్పేసి అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.